Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు బరువు తగ్గాలనుకునే వారు ఈ చిట్కాలు పాటిస్తే సరి. ప్రతిరోజు నడకను అలవాటు చేసుకోండి. ఇంటి బయట షాపింగ్కు వెళ్ళాలన్నా నడిచే వెళ్ళండి. రోజుకు కనీసం నలభై ఐదు నిమిషాలు నడవండి. దీంతో మీ శరీరంలోని క్యాలరీలు ఖర్చు అవుతాయి. వీలైనంత ఎక్కువగా సలాడ్లు తీసుకోండి. అలాగే మీ ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. సొరకాయ, టమోటాలు ఆహారంగా తీసుకోవాలంటున్నారు వైద్యులు. మీకు ఆకలి వేసినప్పుడే తినేందుకు ప్రయత్నించండి. ఆకలి లేనప్పుడు తినకండి. మరియు ప్యాకేజ్ ఫుడ్ అంటే ఫాస్ట్ ఫుడ్ను తీసుకోకండి. వీలైనంత మేరకు వీటికి దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. మీరు లిఫ్ట్లో పై ఫ్లోర్లోకి వెళ్ళేటప్పుడు లిఫ్ట్ను ఉపయోగించకుండా మెట్ల దారిలో నడిచి వెళ్ళండి. మీ ఆరోగ్యానికి ఎంతో మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. మీకు పండ్ల రసం తాగాలనిపిస్తే పండ్ల రసం కన్నా పండ్లను సేవించండి, అదే మంచిదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పండ్ల రసం తాగే కన్నా పండ్లు ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని వైద్య రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రకృతి పరంగా లభించే కూరగాయలన్నీ సమయానుసారం ఆహారంలో ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా రాత్రిపూట కేవలం కూరగాయలతో చేసిన సలాడ్ మరియు మొలకెత్తిన గింజలు ఉండేలా చూసుకోండి. అందులో కూడా ఎక్కువగా తినకండి, తగినంత మాత్రమే ఆహారంగా తీసుకోవాలంటున్నారు నిపుణులు. మీ కార్యాలయంలో నిత్యం కూర్చొని పనిచేసే వారైతే ప్రతి రెండు గంటలకు ఒకసారి కార్యాలయం అంతా కలియ తిరగండి. అలాగే ఇంట్లో కూడా కనీసం ఐదు నిమిషాల పాటు నడవండి. దీంతో మీ శరీరం తేలికగా మారుతుంది. మరియు ప్రతి రెండు గంటలకు ఒకసారి ఓ ఐదు నిమిషాల పాటు బ్రిస్క్ వాక్ చేయండి. తదేకంగా గంటల కొద్దీ టీవీని చూడకండి. టీవీని చూస్తూ తినటం మూలన లావు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు వైద్యులు. ప్రతిరోజు ఎనిమిది గ్లాసుల నీటిని తీసుకోమని హెచ్చరిస్తున్నారు. మీరు తీసుకునే టీ, కాఫీ, జ్యూస్లలో చక్కెర శాతాన్ని తగ్గించుకోండి. మీరు తీసుకునే నీరు మీ బరువును నియంత్రిస్తుంది కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా నీరు సేవిస్తుండండి. చిన్న కప్పుల్లో ఐదు నుంచి ఆరు అన్నం తీసుకోండి లేదా స్నాక్ తీసుకుంటుండండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.